ఓ మంజులా, మెదబెట్టేస్తావా రేపు?
రేపా ఎల్లుండా? రేపు పొద్దున్న సాయంత్రమా?
పొద్దుగా పోదాం, సాయంత్రం ఎండగొట్టదా?
పొద్దున్న. సరే, ఎవరు విలువలే వస్తుంది.
నమ్మకమేనా అవ్వా?
నమ్మకమే.
మరి నేను ఖాయంగా నీ మీద నమ్మకం కొద్దే ఉంటా, మరి ఎవరో విలువ.
ఏ నమ్మకమే, అత్తపో. ఎవరు విలువ, నేనే అత్తపో.
సరే. ఓ పిల్లగా, ఓ పిల్లగా, మెదమయ్య వస్తావా రేపు?
ఏందవ్వా?
రేపు మెదమయ్య వస్తావా?
మెదమేనా? ఎప్పుడు, పొద్దున్న సాయంత్రం?
పొద్దున
పొద్దున్న. సరే అవ్వ, పొద్దున అత్త, మధ్యాహ్నం అయితే రాను. మధ్యాహ్నం వెలిగి పోతలే నేను కూలికి, పొద్దున్నే.
పోకుంటే ఎండ కొడతాను, పోకుంటే అయిపో.
మరి కదా, మరి ఎండపూట వచ్చినావు.
ఇక దొరకద్దా మంది, ఎవరు దొరుకుతారో దొరకరో అని తిరుగుతానా.
సరే సరే, పొద్దున అయితే అత్త, మధ్యాహ్నం అయితే ఎండ బాగా కొడుతుంది, మధ్యాహ్నం రాను కానీ పొద్దున అత్త.
మరి మరి మర్చిపోకు, టీవీ చూసుకుంటా మరి రా కథ.
ఏ సరే అత్త అవ్వ, ఫోన్ చేయి, మేము ఫోన్ చేయి.
సరే చేపిస్తా పోరు కానీ రేపు పొద్దున రా, ట్రాక్టర్ పెడతా.
సరే అవ్వ, సరే అత్త.
సరే. శ్యామలా, మెదబెట్టేస్తావా రేపు?
ఎప్పుడు? అత్తపో.
రేపు అసలు నమ్మకమే నావా?
అత్తపో, నమ్మకమే.
మరి ఎవరి విలువ?
సరే
రేపు అల్లవారకు ట్రాక్టర్ పట్టుకొని వస్తాను, తయారుండు.
సరే పో.
మరి పోతాను ఇక.
పో.
బన్నీ, ఓ బన్నీ,
ఓ సురావా చెప్పు.
రేపు మొయ్యరా మెదమయ్య.
మెదమే రావన్నా? ఎన్ని ఎకరాలు, ఎంతమంది పిలిచినావు?
రెండు ఎకరాలు ఎనిమిది అడుగులు పిలిచిన ఆడళ్ళు వత్తాళ్ళు మొగళ్ళు.
ఆడవాళ్ళ మొగలు ఇద్దరు పిలిచినావా? ఓహో, ఎండ పాడుగా ఎండ బాగా కొడుతుంది కదా సురావా. మరి పొద్దుగాల పోదామా?
ఎండ బాగా కొడితే ఆరు గంటలకు పోదాము, ఆరు గంటలకు పోదాం, ట్రాక్టర్లో పోవుడు, ట్రాక్టర్లు వస్తాడే.
అందరి మనోళ్ళని పిలిచినావా అందరినీ?
అందరు పిలిచిన.
సరే పోదాం తీసుకురావా. మరి ఎండలో బయలుదేరినావు, సాయంత్రం పిలిస్తే కాపోనా మందిని?
ఇక సాయంత్రం దొరుకుతా మళ్ళీ పోరా రెండో కూలికి.
ఓ మంది పాడు కానీ మంది ఊరుకుడే ఉరుకుతారు ట్రాక్టర్లు.
రోజు మూడు కూలి చేసుకుంటారు.
రోజు మూడు కూలి చేస్తాడు. సరే పోసురావా, నీ అత్త పో.
సరే పిల్లగా పోతానా మరి నేను ఇక.
సరే.
ఓ కిరణ్, ఏమో చేస్తావా రేపు పొద్దున?
ఎప్పుడు ఎంతమంది వస్తారు?
ఓ పది మంది వస్తారు మోసడానికే.
మోసటానికేనా?
మీద పెట్టాలమ్మా ఇయ్యాలి.
ఆడోళ్ళు ఎంతమంది మరి?
ఆడోళ్ళు ముగ్గురే, బురద లేదు.
బురద ఏమన్నా ఉన్నదా? తొందరనే అవుతుంది కదా మరి.
తొందర అయితే అంటే మీ ఇష్టం, మరి నేనేం చేస్తా?
పొద్దు పొద్దుగాల కావాలి, మళ్ళీ నాకు పని ఉన్నది బయట.
నువ్వు ఎన్ని గంటలకు పోతే అది అన్ని గంటలకు అవుతుంది, నేనేం చేస్తా ఆడ? నీకు ఇట్లా నిల్చుండుడే.
ఎన్ని అల్ల పొద్దుగాల పోవాలి ఆరింటి వరకు. మళ్ళీ కదా ఎండగాక ముందుకు పదింటిలో మళ్ళీ రావాలి.
పదమూడు మంది రాండి, నేను అద్దాను పో, నేను అద్దంటాను, నేనేమన్నా?
నేను బయట Kamalapoor పోయే పని ఉన్నది నాకు. సరే అట్లయితే అత్త మరి.
రా మరి, తప్పకుండా రా మరి, తప్పించావు.
సరే అత్త పోవా.
సరే మరి మంచిది, పోతాను ఇక.
సరే.
ఓ లచ్చక్క, కొబ్బరికాయ కొట్టినా మంచిగా ఎదురుళ్ళు మీద పోసపోకుంటే ఎదురుళ్ళు మంచిగా. ఓ మంజులా,
ఏందవ్వా చెప్పు.
నీ చేత తీస్తే మంచిగా అయితే పని నువ్వు మొదలు పెట్టావా?
అగో అంటే మన చేతులన్నీ లంగ చేతులారా? అంటే మన చేతులన్నీ లంగ చేతులారా?
నువ్వేది నీ చేత తొందరగా అవుతుంది.
నీ చేత తీయవా మంజులా, ఎందుకు చూస్తావు?
తీత్తును కానీ చేను తొందరగా కాకపోతే నన్ను తిట్టవా అవ్వ నువ్వు?
నేను నిన్నెందుకంటావా? తీయవా మొదగాలు, తీయకసా చెప్ప చెప్ప కావాలా చేను, పోవాలి ఇంటికి.
నీ అవ్వ వీళ్ళు ఎవరు తీస్తలేరేమ్రా, మనమే ఇద్దాం పారా.
నీ అవ్వ వీళ్ళు తీసినట్లేరు.
యో సురవ్వ, నేను తీసినా ఇక నడురి.
ఓ బాడుకావు, నీకు సిగ్గున్నారా ఏమన్నా? నిన్నెవరు తీవన్నారా మొదగాలు? చేను కాకపోవాలి ఎలా నీ లాగులా తొండలు కర్రకొడతా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
మరి లేకుంటే ఏందావా, నువ్వుది నువ్వుది అని మీరు అనుకున్న వారికి వాళ్ళు అయ్యేటట్టున్నది, అందుకనే మొదలు పెట్టినా నేను.
ఓరు వారి నిన్ను ఎవరు మొదలెట్టుకున్నారా? చేను కాకపోతే నేను ఇరగ తిడతా బాడుకావు, నీ సిగ్గు శరం లేదారా? చేను కాకపోతే ఎట్లా?
మీరు ఒకరు మొగరు ఒకరు చూసుకున్న వారికే వాళ్ళు అవుతుంది. ఇట్లా అయితే ఇలా మెద మోసుడు అయినట్టే.
నిన్నెవరు తీవన్నారా మొదగాలు?
ఎవరు తిత్తేంది, చేను అయింది కావాలి, నాకు ఇంటికాడ పని ఉన్నది, పోవాలి పోవాలి నడురి.
నువ్వు మనసులో నువ్వు నెరనీయవు కాదురా గానగప్ప మొక్కపడా. ఓ అవలా దిగుల్లిగా కానీ పని కానీ.
ఓ సూరవ్వ, మోపులేడన్నా జాడ చెప్పవా?
ఓ బడబండి మళ్ళీ ట్రాక్టర్ డబ్బలే ఇల్లు ఇక అందరూ మళ్ళీ అన్నలో పెడదాం.
సరే సరే.
అగో దీని దారం ఏదుర్రా? ఓ అవ్వలాలా, దీని దారం ఏది? అవ్వ ఈ మోపుకు దారమే పెట్టలే, ఎట్లా పడకతారు చెప్పు? అవ్వ మీ ఆడవాళ్ళంతా గింతే అన్ని సగం సగం పనులు చేస్తారు, ఏమన్నా అంటే అందరాకం కలిసి మీదికి వస్తారు.
ఓ పిల్లగా, ఒక్క మోపుకు తాడు మర్చిపోవచ్చు, పెట్టుకొని పట్టుకుపో, ఎవరినేమనకు.
అగో ఎవరిని ఏమనకంటే ఏందన్నట్టబ్బా నాకు అర్థం కాదు. ఒకసారి అంటేనే ఇంకోసారి ఇచ్చిపెట్టరు.
ఇంకా మోపులు ఉన్నది ఒక్కొక్కటి.
అమ్మాయి బతుకు పాడుగాను, ఏం బతుకురా, ఏమైనా మంచిగానే డ్రైవర్ కోసుకోపోవద్దు. నీ అవ్వ బతుకు పాడుగాను.
ఏమైందా గట్ల నడుతాను?
ఇగో ఏమంటే ఏం చెప్పాలరా, చెమటకు డ్రైవర్ కోసుకుపోయింది. ఇగో మంది మానానికే చేసుడు అవుతుందిరా. ఇప్పుడు నేను సూరవ దగ్గర పోయి నేను ఇంటికి పోతా అని చెప్పింది అనుకో, ఎందుకు పోతావు బిడ్డ ఏమైందని అంటే ఏం చెప్పాలరా, డైరీ కోసుకుపోయిందని చెప్పన్నా, అందుకే చేసుడు అవుతుంది. ఇక వాటు కూలికి వచ్చినప్పుడు ఇచ్చేది మానానికి ఎట్లా అట్లా చేయాలి తప్పదు ఇక. సరే సరే నువ్వు నువ్వు.
ఎక్కడి మీద అక్క నేర్చుకుంటా ఇడిచి పెట్టుకుంటా వచ్చిన కదా కూలలో పెట్టిన కర్మానికి ఈ మీద ఎటు పోవాలి? అగో ఇల్ల మోపు ఇల్లనే ఉన్నాయి కదా, ఒక్క మోపు ఇల్లనే ఉంచిల్లు కదా.
ఏ మోపు ఎక్కడదే నీ అవ్వ? ఇక్కడ మోపు ఉన్నదా? మోపులన్నీ మోసుకొని పడతా. ఇక్కడ మోపు నాట ఏడు మోపు పాడు కానీ
ఈ మోపు ఎవర్రా ఇడిచిపెట్టింది?
ఇక్కడ మోపు ఉన్నది అశోక్ గాంధీ కావచ్చు, వీందే.
ఏ నాయనకేరా, ఏ భోషుడికే నాయనకే, నాది కాదు.
ఏ ఉక్క పోడా నీదే మోపు. చల్ అవురా నీదే మోపు.
ఎవ్వందిరా మోపు? నాది ఎప్పుడో మోసినా.
సూరావా ఓ ఇక్కడ వీందే మోపు.
ఓ అవ్వ, నా అన్ని మోసినా వీందే వీందే.
ఏ నీదే మోపు, మోసుకొని పో.
ఇట్లా మోపులు ఇడిచిపెడితే ఎవరు మోయాలరా మళ్ళీ వచ్చి?
అరే మోపు నీదేరా, ఏ నీదేరా మోపు.
అరే నీదేరా, నువ్వు చక్క పట్టుకోపోరా.
అశోక్ గారు అబద్ధం అనుకురా, నీదే మోపు.
అరే బండిగా నువ్వు అంతా కాదు, చక్క పట్టుకోపో.
ఏ నీదేరా,
అగో ఎవడో ఒకడు వంచవాక మోపు ఆడు ఉండి లల్లి పెట్టుకుంటారు ఎందుకురా మీరు?
అరే అది నీది కాదు నాది కాదురా. చక్కగా రాజుగారి మీద నిందేద్దాం, వాని మీద దొబ్బుదాం, మనకు అవసరమా రా లొల్లి? అరే రాజుగాని కావచ్చురా.
సంబంధం లేదు. అరే అరే నిజమే రమ్మతోడు వాడు రాజుగారు లంగర అబ్బ వాడు ఎంత అమ్మ తోడు వాడు ఎంత దొంగరా వాడు రాజుగాడు చూసావారా?
వాడు అమ్మ వాడు ఎర్రా వాడు మంచిలా వేయండిరా వాడు, మంచిలా వేయండు. అమ్మ
ఈ సాలు ఎవరు పట్టి ఏరుతారు, ఎవరు తిత్తారు చెప్పులు నాకు ఒకసారి.
సూరావా, అది
సూరవ్వ
అరే ఏందిరా?
రాజుగానే, మా అయితే కాదు.
అమ్మతోడు రాజుగాడు తెచ్చిన మోపు లంగడ వాడు, నీకు తెలియదు రాజుగాందే మోపు అది.
ఏ నాది కదా అది.
ఏమది
ఏ
ఏ నా మోపు కాదు
నీదేరా, నీదే.
మనిషిగా నువ్వు మోపుగాడు పెడతావు నువ్వు?
నా. ఒరే నా మునుము కాదురా అది,
అడుగు ఓ సామలక్క, నేను నీ వెనకడే వస్తాను, నేను అత్తలేనా?
ఇది కాదా? ఓ సంపూర్ణ మా వీడు మోపు తప్పించి వాడు మా మీద ఎక్కుతాడు చూస్తానా నువ్వు?
అది నాము. ఒరే ఇది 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 మామును కాదు అది.
ఏ ఊకవే రాజు, నీదేనా?
నీదేరా మునుగు, ఇది కనబడుతుందారా?
ఆడ సూరవ్వ మమ్మల్ని తిట్టి చంపుతాంది.
దాని పక్క పంటిదిరా.
అరే వీడు తాప కూడా తప్పిస్తాను రా.
లంగర వీడు అమ్మతో చెప్తాను వీడు మోపు.
ఓ సూరవా, ఇది రాజుగాంధేనే,
ఏ ఊకవే రాజు.
గట్టి ఇడిచిపెడితే రా, ఎవరు పోతారా మళ్ళీ మాకు?
వీడు తాప కూడా తప్పిస్తాడు.
సురభ ఇది రాజుగారి మోపు, వాడు మా మీద ఎక్కానని చెప్పి వాడు అంటాడు
ఓ అవ్వ నాది కాదవ్వ,
నీ
సురభ, మాకు సంబంధం లేదు వాందే మోపు.
రింగ్ అట్లా దొంగతనం లంగతనం చేసిన కాదు నేను.
ఏ ఊకవే రాజు,
ఈ
ఊకోరా నువ్వు,
నీదే
అరే అది నా
ఏ
మోపు.
మోపు కా. అరే ఒరే నీ మోయమంటే మూత కానీ, అరే నీ మోయమంటే మూత కానీ లంగ పేరు చేయదురా
ఊకో నువ్వు పట్టుకోపో, చక్కగా పట్టుకోపో, చక్కగా పట్టుకోపో. మరి
రాజు మేము
నన్ను.
అవ్వో చాలక నేను
మోసి మోసి ఉన్నాం, ఆ మోపు నీదే మోసుకో నువ్వు, నీదే మోపు, నీదే నీదే సంపూర్ణం పడితే నీదే మోపు, నీదే మోపు.
ఇది ఎవ్వందిరా, ఇది ఎవ్వందిరా? ఈ మునుము ఎవరు పట్టిల్లు? ఈ మునుము ఎవరు పట్టి? సంపూర్ణంగా పట్టింది నీది. సంపూర్ణంగా పడితే నీ మోపు అది.
మరి
అరే
మా చెప్తాను ఏ వందర మోపు పిచ్చోడ, మనది కాదు మోపు.
నాదంటే ఎవరా భోషుడి
ఒరే మీరిద్దరే కలిసి నా మీద
నీదే. అరే
రాజు
చేస్తారా?
మీ ఇద్దరు ఎవడన్నా పట్టుకోపోయి
రాజు రాజు నీకు శాతమైనప్పుడు కూలికి రావద్దే, ఇన్ని కథలు పడకుండా మా మోపు అని వాని మీద నా మీద ఎందుకే నువ్వు ఎప్పుడు శాతమైనప్పుడు కూలికి రాకు ఏమంటావురా?
అగో
అంతే.
ఒరే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
ఏందే రాజు నువ్వు శాతమైనప్పుడు కూలికి రాకు, మోపులేందే?
ఏ అది నాది కాదురా మోపు అంటే నాకు అర్థం కాదు.
ఏ ఊకో, ఏ నువ్వు శాతమైనప్పుడు కూలికి రాకే
నీ అవ్వ మీరేమురా? అరే నల్లికుట్ల మొక్కపోడా, అది నా మోపు కాదురా అంటే నీకు అర్థం కాదురా చెప్తే? నీ అది మీదే, నీదో వీందో, మీరిద్దరు కలిసి నా మీద దొబ్బుతారేమరా?
రాజు.
మీరంత దొంగ పని చేసుకుంటా.
ఏ మేము చేయరాదు, మా మోపు కానే కాదు, కాదు మా మోపు కాదు
అది నా మోపు కానే కాదు అది.
నీదేరా.
సంపు
అరే రాజు అబద్ధం ఆడద్దురా,
అరే భయ్ నాది కాదురా డాడీ, అది
కాదు,
నీదేరా.
వీందిరా.
నీదేనే రాజు, నీదే, నీది కాదు.
సంపూర్ణం వెనక ఎవర్రా ఉన్నది, వీడు కాదా?
ఏ లేదు అది నీదేరా,
అరే
సూరా ఉన్నదే కాబట్టి సూరవని అడుగు,
నీదే. సూరావదే, సూరావ వెనుక నువ్వు ఉన్నావు, నువ్వే మిస్టేక్ చేసినావురా.
నీదే అది రాజు, నీదే, మాది కాదు, మాకు లొల్లిలు
ఎందుకురా?
ఒరేయ్ అరే ఆవురా, ఎవరు వారు
పెట్టేకు ఏమంటావు
అంతే.
ఆవురా.
అరే అశోకు, ఎవరో ఒకరు పట్టుకపోర్రా.
మొయ్యమంటే మూతగా నువ్వు ఆ మాటలు మాట్లాడవు.
రాజు? పని మోసుడు కాదు కాసుడు కాదు, నువ్వు నీదే మోపు మోసుకొని రా గంతే.
అదే అంటాను రా, మొయ్యమంటే మూతగాని గట్రా మాట్లాడద్దురా మీరు.
ఏంటిది మాట్లాడలే మరి?
ఏ నువ్వే కలిసిరా, ఎందుకురా ఆయన్ని?
సురవ్ ఏమంటుంది? సూరవ మోపు తప్పిస్తానంటా, నీ తెలుసా? ఆడ అంటుంది వాళ్ళతో అంటా, నువ్వు విన్నావా?
ఎవరిని అంటుంది, ఎవరిని అంటుంది, ఎవరిని అంటుందిరా?
ఆడ ఆడలతో అంటా, నువ్వు విన్నావా? నువ్వు విన్నే? అరే ఆడలతో అంటలే. అరే సురవ అశోక్ గాడు నువ్వు రాజు వాడు
అరే రాజుగా, ఇది అంత లొల్లిలు ఎందుకురా మనకు? తెల్లారితే మళ్ళీ కలిసి పనికి వచ్చేటోళ్ళం మనం.
అది నా మోపు కానే కాదు, నీ మొయ్యనే మొయ్యేదాన్ని
నీదే మోపు ఎత్తుకోపో,
ఓ అద్దుగా తీసుకోరా,
నేను తీసుకపోను. అది
తీసుకోపో, ఏ
మరి ఎత్తురా,
నా మోపు కాదురా అది.
నువ్వు తీసుకోపో, నువ్వు తీసుకోపో, నువ్వు
ఎత్తుకోరా,
అరే నువ్వు తీసుకోపో,
తీసుకోపో,
మీరు మోసినందుకు వచ్చిల్లా, ఏం పనికి వచ్చిల్లు?
తీసుకోపో, నువ్వు తీసుకోపో.
తీసుకోరా. అరే ఇచ్చే మనం పోతుంది రా, కూలలు చూస్తాను.
అరే
ఇచ్చే మనం పోతుంది రా, కూలలు చూస్తాను.
అరే నాదంటే మోపు, నా మోపు నాదంటాడేమరా?
మానం పోతుందిరా.
సూరా ఏమో తిడుతుంది
నాది కాదు అదంటే.
ఎత్తుకోరా, అద్దురా, లొల్లద్దురా,
అరే నీ
కాదు. అరే బ్యాంచ్, అరే దేనికాడ దానికి నా మోపు ఎత్తుకోపో.
లొల్లద్దురా.
నేను అసలు నేను అసలు ఎత్తుకోపోను,
నేను నేను ముట్టుకోని
అరే ఇచ్చేది పోతుందిరా,
నేను అస్సలు ఎత్తుకోపోను.
దాన్ని, అది ఆయనే ఉండని,
మానం పోతుందిరా.
అది ఆడ కాలిపోని, ఏ అది ఆడ
వాడు చేలోడు వస్తాను సారిపోతారా.
అది ఆయనే ఉండని.
కాలిపోని, ఆ మోపు నేను అసలు ఎత్తుకోపోను.
పోనీ
నీ
వాని మీద మోపుకోను
నాదేం పోతుంది, నాదేం పోతుంది, పోనీ
మోపావకుండా వారెత్తురా, ఎవడన్నా ఎత్తుకోపోరు ఉన్నాను పో.
పోని.
మరి మీకే ఉన్నా నాకు లేదా?
ఓ పోరగాళ్ళు, మీరు ఏం చేయొచ్చినట్టు ఎందుకు వచ్చిల్లురా?
అరే చక్క పట్టుకోపోరా నువ్వు.
నీ అవ్వ నా మోపు కానే కాదు అది, నా మీద దొబ్బుతారేమరా బాడుకోవాలా? నీ అవ్వ గమ్మతున్నారు మీరు.
ఓ రాదుగా, ఆ మోపు పట్టుకురారా, పట్టుకునే ఊపుకుంటానేవరా?
ఓ ఏందబ్బా అది నా మోపు కాదంటే?
నీది కాకుంటే ఏందిరా, పట్టుకురారా, ఎవరు అయితేంది?
ఛీ నీ అవ్వ, వీళ్ళంతా అలక తక్కువని చూసి మొత్తం మాటలు రాకపోతే గంతే. దొంగ బాడుకోవాలి అంతా వీళ్ళు, పచ్చి తాగబోతు బాడుకోవాలి. నీ అవ్వ నా మీద ఎత్తాలు. నీ వాడు వానికి పని శాత కాక వాడు నన్ను అంటాడు, పని శాతగాను పనికి రావద్దే అని వాడు తెలియకాలు రాడు.
ఓ వలాలా కానీ కానీ చేనులో ఎదురుళ్ళు మెదలు ఎదురుళ్ళే.
అమ్మతో పావురో కొడుకు అని వాంచను రో, అని పావురో వాంచను రో, అమ్మ తోడు పావురో అని వాంచను రో, పావురో అమ్మో పావురో.
నీ అబ్బాయి ఏం మనిషి పూడా నువ్వు, కళ్ళు కనబడతలే వారా నీకు?
ఊరు వారి ఆడ పెద్ద పావున్నది అమ్మ తోడు రే అమ్మ. ఊరు వారి పావురో పెద్ద పావురో రే.
పూరా మీద పడతావారా వచ్చే లే.
అవ్వ ఈ మెద మోసలేమో కానీ అవ్వ పాము పెద్ద పాము నీ అవ్వ పానాలు పోతే రానే రావు నీ అవ్వ మెద మోసలేమో కానీ ఉచ్చబడతా నీ అవ్వ రేపంచాలు రానే రానిపో నీ అవ్వ.
ఇగో రే చిన్నపాటి చెప్పినా తోకరాజుకు.
ఓకే మంచి పని చేసినవురా రాజుగా. అవ్వా
ఇగో సప్ప సప్ప తాగి పోదాం రెండు బుక్కలా.
పోదాం అంతే పట్రా.
ఇగో నాకు వాటు పోదాం వాటు.
ఓ ఇప్పుడేగా
ఏ ఇప్పుడు ఫ్రెష్ దగ్గరుండి తాడెక్కించిన.
పట్రా చూపు తీయరాదురా నీ. అరే వినబడుతుంది రో మెల్లగా. నాకు వంచురా నాకు వంచురా
బా బొందాసున్నదిరా కళ్ళు.
నాకు వంచురా. ఆగే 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 ఆగే
రే మీ మనాలని ఎర్రగా వరి మనుషులు పెట్టి తాగుతాను
నువ్వు ట్రామా ఉర్రకు ట్రా ఇట్రా.
నేనే
అయిందా?
అరే ఉర్రకు ఇజ్జ పోతాయి ట్రాగా, ఆడోళ్ళు చూస్తే ఇజ్జ
బాగైందా?
కూసో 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 కూసో.
పోతాయి ట్రా. నువ్వు కూర్చో, నువ్వు తాగుకుంటే నాకు నువ్వు నా తాగుతావు నాకు పట్టు
పోయిరా.
దమ్ బట్టి దానికాడ మూతు తీరా అదే నీ అబ్బా మోపులు ఏ పాటు ఉన్నదే ఇంకో ఎకరం అయితే అయిపోయినట్టేనే. నువ్వు నువ్వు తాగుతావు ఇలా తాగుతావు ఇలా తాగుతావా?
ఏ ఎల్లైతే పట్టు లేట్ అవుతుంది రా.
మరి తాగు.
అయితే ఆకులకు
ఉర్రకు నువ్వు ఉర్రకు ఇజ్జ పోతుంది నీ.
తెచ్చినోడు పెద్ద బాడీలు తెస్తావు, ఒకే చిన్న బాడీలు తెస్తావురా.
లేదన్నారా ఏమో పెద్ద బాటిల్ అడిగినా నేను, పెద్దది అడిగినమ్మా.
పెద్ద ఇది బుద్ధి పెద్ద
చీ నీ పెద్ద బాటిల్ అడిగినమ్మా నేను.
ఏ కూర నువ్వు అవి తప్పకుండా పోదాం.
పెద్ద బాటిల్ అడిగితేనే చిన్న బాటిల్ ఉన్నది అన్నాడు. చిన్న బాటిల్ పోసిండు ఆయన ఇది కూడా దొరకపోవు మరి ఏమన్నట.
ఓరు వారి కళ్ళు తెచ్చినోడు తెచ్చిండు కానీ ఏమన్నా నోట్లకి ఏమన్నా తెత్త అయిపోవారా?
వడ్డిస్తున్నా వడ్డిస్తున్నా
ఇంకా బుక్తురా మానవ అనిపిస్తలేదు కానీ.
వడ్లు బుక్తారా అమ్మా, వడ్లు బుక్తారానే
అయ్యో
వాళ్ళకి బుక్కురా
అద్దద్దు. కానీ నేను అరే ఈయనయో తలకడ కలిస్తే పట్టుకొచ్చిన నేను కళ్ళు.
ఇక్కడ ఇక్కడ నారా
ఇప్పుడు ఊళ్ళో పోయి దుకాణంలో పోయి తెచ్చేంత టైం లేదు నాకు, స్టఫ్ తెచ్చేంత టైం లేదు.
మనం పోతే మరి తొందరగా ఆగుర్రా పోదాం.
పట్టు పట్టు పట్టు. ఏ పోదంగా నాగు, పోదంగా నాగు బే.
తిడతారు.
నువ్వు పట్టు ఆకు పట్టు.
వాళ్ళు ఫుల్
వాళ్ళకి ఎవరు చెప్తారు? నువ్వు సపరేట్గా సైలెంట్గా తాగాలి.
తాగాలు.
ఈ మన ఉర్రుడికే వాళ్ళకి వినబడితే ఉరికేస్తే ఇజ్జత్ పోతుంది. ఇక ఆడోళ్ళు తెలిస్తే వాళ్ళు చేనులలో కళ్ళు తెచ్చుకొని తాగుతారట అని ఊరంతా చెప్తారు ఆడోళ్ళు.
ఒక్క బుక్క ఒక్క బుక్క మొదలు
అసలే ఇజ్జత్ పోతుంది, మానం పోతుంది. ఓ తాగుడు సైలెంట్గా తాగాలి, తప్పుడు రావద్దు.
అరే కళ్ళు అయిపోయినాక బీర్ తెచ్చుకుందాం రా, ఇంటికి పోయినాక మీద మోసినాకరా.
నీకు మానం లేదురా, కళ్ళుకున్ను బీరు పడది.
ఏ బీర్ గారా, బీర్లో చికెన్ తెచ్చుకోవాలరా, బీర్లో చికెన్ తెచ్చుకోవాలరా, బీర్లో చికెన్ తెచ్చుకుంటే
ఈ మెదమోయే పైసలన్నీ దావతులకే పెట్టుర్రా.
గంతే మరి
నీ మా
ఇక మనం చేసేది మనం చేసేదిరా.
సంపాదించాలి కూడా కొట్టాలిరా.
చేవుకోర్రా నీ
మనిషి జీవితం ఎంతరా.
అరే మనం చేసే
కలవద్దు.
పోయి వద్దు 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 గంతే రోడ్డు పోయి పోయి పోయి
మనం చేసేందుకు అదే రే ఎంజాయ్.
అదే కానీ మా ఎన్ని కూలి చేసినావు?
అవ్వా.
రెండు మూడు రోజులు వేనరా ఏమున్నది ఏం లేదు.
అయ్యో రెండు మూడు రోజులు పోయినావా? ఊరి అవ్వ, ఈ పసలు నువ్వు బాగా చేసినావు కావచ్చు అనుకుంటాను కదా.
ఎవరు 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 పిలుస్తాను ఎవరు లేదు. రెండు మూడు రోజులు వేనరా.
నువ్వేం రోజులు పోయినావురా?
ఏ నీ అవ్వ కూలి పాడు పడితే కూలి ఎక్కదురా. మా వాళ్ళు బదలు తోలుతారు, వాళ్ళు మాకు రారారా మళ్ళా రూపాయి చేతికి వత్తలేదు, బదలే అవుతానే మొత్తం పైసలు వచ్చు.
ఓ కొడుక, కూల్లో పోతున్నావు పైసలు వచ్చు ఇంత పాడు.
చేతిలో పైలకు మరి అంతే.
బదాలు వీళ్ళు అబ్బాయి మంచి బరాబరే తోలుతారు, వీళ్ళు బదాలు తోలుతారు.
మరి ఏం చేద్దాం, కష్టపడాలి. నువ్వెన్ని కూలి చేసినావురా రాజుగా?
ఏ నేను ఆరో పది పన్నెండు అయితే కావచ్చు.
బో బాగానే వెనకేసినావురా, నాలుగైదు వేలు వెనకేసినావు.
మరి ఓ కొత్త సెల్లు కొందామని చూస్తాను రా. ఇగో ఇదంత సెల్లు పాత పడ్డది, కింద పడి పలిగింది.
ఓ ఖరాబ్ అయిందా రా?
కొత్త సెల్లు కొందామని చూస్తాను, అందుకే చేసుడు అవుతుంది.
కొను కొను చేసుకో. నాకు సుధా రారా రెండు రోజులు.
అత్త మీకు రానారా?
నువ్వు దమ్మాటు అయితే కానీ నీ అవ్వ తర్వాత పైసలు మీ అవ్వ చేసుడు తర్వాత కానీ.
పోయి పోయి కలువై. అయ్యా పోంపారా, అదే బాగా షేప్ అవుతుంది వచ్చి.
ఏ ఆవురా ఆయన తోడ వచ్చిపోదాం.
ఒరేయ్ సూరాబాబు తెలిస్తే ఉత్త సాడిపోతుంది. అసలే మన ముగ్గురం మాయమైన వీడ.
ఏం కాదు కానీ నీకు ఓ బుత్తద సేపటికి
అరే ఏమైంది అమ్మా?
తా తాగుదాం కార్యక్రమం
ఏమవుతుందా?
నీ అవ్వాను మమ్మల్ని మారాలన్నారా చిక్కులున్నారా అంటే ఇప్పుడు తాదామని పడుతుంది.
ఏమవుతుంది? ఏ ఇంత చెప్పైతే అయిపోతుంది, మంచి ఒక్క దమ్మవుతుంది.
ఏ ఆగు ఆగు, మనిషికి ఒక్క దమ్మ అయితే అయిపోతుంది. ఆగు,
మరి పట్టుగా పట్టు ఏదో పట్టు కానీ తొందరగా కానీ.
ఎడగొడు ఎడగొడు మడు అయిపోతుంది.
ఓ పోరగాన్లు, మీకన్నా మానాలు ఉన్నాయారా, సిగ్గులు ఉన్నాయారా, మీరైనా మనుషులేనారా? చేనులా ఎక్కడ పని అక్కడనే ఉన్నది, మీరు గీడి కచ్చి కళ్ళు తాగుతున్నారా? బాడు కావాలా?
అయిందా? బాగైందా?
పని అంతా అయిపోయినాక తాగితే శృంగారం ఉంటుంది కానీ పనిషి పెడితే తాగుతా అర్రెవడన్నా? ఓ రమేష్, ఇంకా పొరగాలతో కూడి నువ్వు గిట్ల తయారైతేనేమయ్యా నువ్వు కూడా.
అవ్వతోడు అవ్వ వీడే తెచ్చిండు, వీడే తెచ్చిండు అవ్వ.
అవ్వ అద్దంటే అద్దంటే తాగు తాగు తాగాని తెచ్చుకొచ్చిండవ్వా.
అవ్వతోడు నేను అద్దంటే పట్టుకుని వచ్చిండు మమ్మల్ని ఇక్కడ తాగుతా అరే
అరే ఊరు వారు తెత్తే తాగుతావు మళ్ళీ.
తాగు తాగు అద్దు అద్దంటే తెచ్చిండు,
నువ్వే తెచ్చినావు అబద్ధం అనకురా, అబద్ధం అనకు అవ్వ.
మీరిద్దరు ఒకటే నన్ను అవ్వా.
అద్దంటే తెచ్చిండవ్వా. అద్దంటే
ఓ రాదుగా, నీకేమైనా సిగ్గున్నా అదిరా ఏమన్నా?
నేను పోతా అంటే ఇట్టారు ఇట్టారా అన్నాడు వచ్చిండు.
ఒరేయ్ ఒరే ప్లేట్ మారుతాను దరిద్రుడా.
నువ్వు తెచ్చిన వస్తే అబద్ధం అనకురా. అరే నేనైతే ఒక్క బుక్క సుధాలే ఇప్పుడే ఆకు
ఒరే
అమ్మతోడు అవ్వతోడు అద్దంటే తెచ్చిండు.
పట్టుకున్నా.
అద్దంటే అంటే ఒక్క బాటిల్ అంటే రెండు బాటిల్ తెచ్చిండవ్వా.
అడుగు
ఓ మా అరే ఓ
దండం పెడతావా, జోక్ కదవ్వా. రెండు బాటిల్ తెచ్చిండు,
రియల్
అరే
అద్దంటే తెచ్చిండు.
వీడే తెచ్చిండు మీ అత్తం బాబా, మీ అత్తం
ఊరే తెత్త తాగినవు
రెండు
ఎవరు
తాగినవు కాదురా.
బాటిల్ తెచ్చిండు, రెండు బాటిల్ తెచ్చిండు.
తాగిండ్రా? నేను తాగినా?
ఓ మా తెత్త తాగినవు మళ్ళీ.
లేదు ఏ పడి ముత్తాంది ఆయన, పడి ముత్తాంది ఆయన,
ఊరి ఊరిని అవ్వను
నేను ఆయన ఆయన ముత్తంత తాగిండు.
ముత్తాంది ఆయన. ముత్తాంద ముత్తాంద అయినావా?
అవ్వా నీ దండం పెడతా, ఇగో నేను
లేదు ముత్తాంద ముత్తాంద ఆయన
రియల్ అవ్వా వీడే అవ్వా
అత్తానం కానీ
ముత్తాంత ముత్తాంత ఒక్క
వీడే
కాదవ్వ నేను.
పెప్పటి ఒక్కడు పెప్ప ఒక్క దమ్ము ఆయనకంతే ఇది మొత్తం అంతా
మొత్తం చేసింది వీడే. మళ్ళీ అబద్ధం ఆడతాం ఏంద్రా కళ్ళు వచ్చి
ఒరేయ్ తెత్త తాగుతారు మళ్ళీ నన్నే తిడతారా మీరు?
ఎవరు తాగిండు? నేను తాగదాలి ఇప్పుడే ఆకు ఆజ్ఞ, నేను తాగదాలి ఇప్పుడే ఆకు ఆజ్ఞ.
మేము కళ్ళే తాగలేబ్బా, కళ్ళే తాగలే వాళ్ళు అసలు ఏం తాగలేబ్బా, జోక్ కాదు.
ఏ నీ పొక్కలకి ఏం పోనట్టే మాట్లాడతాను
ఒక్కటి దమ్ము తాగిన ముత్తంత అట్లా ముత్తంత
అవ్వా? ముగ్గురు తాగినా అవ్వా, ముగ్గురు తాగినా మేము.
తాగలే అవ్వా, నేను తాగలే.
తాగలే తాగలే.
పోంపా మనం చేనులో పోంపా, టైం అవుతుంది.
ఇగో అసలు కళ్ళే తాగలేబ్బా. అల్లకెళ్ళి పనిచ్చిపెట్టి వచ్చిరబ్బా ఈ కళ్ళ పెట్టిండు ఆయన.
నీకేమున్నా ఇదేనా అరయ్యా? నీ పని చేసిన వాళ్ళని చెడ కొట్టుకుంటావు,
రైతుల్ని అందరు మోసం చేసిన బిడ్డ, మీరు కూలోళ్ళు వచ్చి కూడా మోసం చేస్తే ఎట్లా?
సరే అవ్వా తప్పైంది, పనిష్ పెట్టుకొని కలుదాడు మా తప్పైంది అవ్వా.
పని చేసుకుని తాగుతావు అవ్వా ఈ కంచెల్లి.
సరే అవ్వా పని చేసుకుంటూనే తాగుతాం.